నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రజా పాలన అని టీపీసీసీ సభ్యులు Badangpet mayor Indiramma committee coordinator Parijatham అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తూముకుంట నర్సారెడ్డి ఆధ్వర్యంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న బడంగ్పేట మేయర్ పారిజాతం మీడియా సమావేశంలో మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి చేసిన సేవలు కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుందన్నారు. తెలంగాణ ఇచ్చిన సోనియా తల్లి రుణం తీర్చుకోవాలంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్లు రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపొందడానికి నాయకులు కార్యకర్తలు కష్టపడాలని పిలుపునిచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో పేద బడుగు బలహీన వర్గాల వారికి అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పక్షాన ఉండే పార్టీ అని తెలిపారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో వారి కార్యకర్తలకు అనర్హులకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించారన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళల పట్ల చిన్నచూపు చూసిందని, కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ రాగానే మహిళలకు అధిక ప్రాధాన్యమిస్తూ మహిళల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఆరోగ్యశ్రీ పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. రాబోయే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో A M C chairman Narender Reddy, A M C vice chairman Sardar Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, గజ్వేల్ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్కా రాములు గౌడ్, గాడిపల్లి శ్రీనివాస్, జంగం రమేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న అన్న
నాకు సెకండ్ నాకు అందరు కొంచెం దూరం లేదు అందరు.
అన్న అన్న ఒక్కసారి
వర్ధిల్లాలి. నర్సారెడ్డి నర్సారెడ్డి విజయపూర్కి సంబంధించిన కన్నయ్య గారు, సతీమణి గారు, మరి మన ఉజ్జయినిలో వచ్చిన.
ఏంది?
ఫోటో ఫోటో రావాలి.
అలాగే జి భాస్కర్ అన్న ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గారు, ఆ, Sudarshan Sardar Khan vice chairman A M C గారు, కె రవీందర్ రెడ్డి జగదేవ్పూర్, కనకయ్య మరి ము- శ్రీనివాస్ గారు ములుగు, శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే లింగారావు గారు కొండ కొండపాక, మల్లారెడ్డి గారు మరియు జి రాజు గారు కోఆప్షన్ మెంబర్, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ వాహిద్ గారు, లక్ష్మారెడ్డి గారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ మహిళలు ఎక్కడైతే కొలుస్తామో అక్కడ దేవతల పూజలు అందుకుంటారని నా అలాగే రేవంత్ రెడ్డి అన్న గారి ప్రభుత్వం రాగానే ముఖ్యంగా మహిళలకి ఫ్రీ బస్సు, వీటన్నిటి గురించి కూడా మీకు తెలుసు. కానీ వీటన్నిటిని మనం పబ్లిక్ లోకి తీసుకెళ్ళినప్పుడే మనకు సాధ్యమైతే సక్సెస్ అవుతుంది. ఎప్పుడైతే ఈ సక్సెస్ ని సాధిస్తామో రేపు లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా మన సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, వార్డు మెంబర్లు కానివ్వండి, కౌన్సిలర్లు కానివ్వండి, చైర్మన్ కానివ్వండి, మేయర్లు కానివ్వండి, వీళ్ళందరినీ మనం గెలిపించుకోవాలంటే ఈ విజయోత్సవాలు మనకి ఒక పట్టుకొమ్మ లాంటివి. ఈ విజయోత్సవాల ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్క ఊర్లో, టౌన్లో ప్రతి ఒక్కరు కూడా ఇది నా పని అనుకొని ముందుకు తీసుకెళ్తేనే మనం సక్సెస్ అవుతామని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇందిరమ్మ కమిటీలు వేస్తున్నారు, కమిటీలో మెంబర్స్ అందరూ ఉంటారు. అంటే కమిటీ వేసినా కదా ఇంకెందుకు, కమిటీ ఒక పేరు ఉంది, మేము వచ్చినామా పోయినామా కాదు. ఈ రోజు ప్రజల నాడి ఎట్లా ఉంది అంటే రోజు చూసిన మనిషి మన దగ్గరకు వస్తేనే ఓటేస్తారు, రోజు చూసిన మనిషి మన
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మన గజ్వేల్ నియోజకవర్గంలోని మరి గజ్వేల్ టౌన్లో చేస్తున్నటువంటి ఈ విజయోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, పార్టీకి సంబంధించిన నాయకులందరూ, అలాగే మన నర్సారెడ్డి అన్న ఎక్స్ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి ఆశీర్వాదంతో ఈరోజు పార్టీ నుంచి ప్రతి ఒక్క మండలం నుంచి, టౌన్ నుంచి, మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు అందరూ, అలాగే ప్రెసెంట్ కానివ్వండి, ఎక్స్ కానివ్వండి, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, అలాగే బ్యాంక్ డైరెక్టర్లు, కోఆప్షన్ మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉత్సాహంగా పనిచేస్తున్నటువంటి మహిళా నాయకులు కూడా చాలా మంది ఎంపీలు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, వార్డు మెంబర్స్ ఉన్నారు.
వెళ్ళాం కింద పెట్టుకుంటాం, వెళ్ళాం కింద
ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రజాపాలన విజయోత్సవాలని ఈ రోజు మనము ఈ రోజు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు ఘనంగా నిర్వహించుకోవాలి. ప్రతి వీధిలో, ప్రతి వాడలో, ప్రతి అర్బన్ కానీ రూరల్ కానీ ఈ యొక్క విజయోత్సవాలను నిర్వహించాలని మనస్ఫూర్తిగా పేర్కొంటున్నాను. ఎందుకంటే నర్సారెడ్డి అన్న గారు చేసినటువంటి సేవలు కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది. దాంతో పాటు ఇక్కడ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రజలు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో లోకల్ బాడీస్ లో ఉన్నటువంటి యాక్టివిటీస్ కూడా వీరందరూ కూడా కృషి చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్క నాయకులు కూడా ఈ రోజు తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ రుణం తీర్చుకోవాలంటే మరి ఈ ఐదు సంవత్సరాలు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. మరి కేంద్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అయితే మనం ఈ రోజు తీసుకురాగలిగినామో అధికారంలోకి, అలాగే కేంద్రంలో కూడా రాష్ట్ర కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలంటే ఈ రోజు మనమే గ్రామానికి ఎట్లయితే పట్టుకొమ్మలుగా సర్పంచులు ఉంటారో, మరి ఈ రోజు ఈ కార్యకర్తలే గ్రామాలకు పట్టుకొమ్మలుగా అయ్యి పట్టణాల్లో కూడా అదే విధంగా గట్టిగా పనిచేసి ఈ రోజు రాష్ట్రంలో తెచ్చినటువంటి అధికారాన్ని దేశంలో దేనికే కూడా కృషి చేయడానికి ముందుండాలని పేర్కొంటూ, మరి ఈ రోజు రాష్ట్రము ఆవిర్భావం రాష్ట్రం రావడానికి కారణమైనటువంటి కార్యకర్తలందరూ కూడా, మహిళలందరూ కూడా ఎంతో పెద్ద ఎత్తున పనిచేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినారు. వారందరి సేవలు, కృషి మర్చిపోలేను అని తెలియజేస్తూ, మరి నర్సారెడ్డి అన్న ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ విజయోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి. మీడియా మిత్రులు, పత్రికా సోదరులు కూడా ఇక్కడ విచ్చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు గతంలో చూస్తున్నారు, పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో వాళ్ళు, అంటే పార్టీలో ఉన్న వాళ్ళకే గుర్తింపు ఇచ్చారు. మీరు గతంలో కూడా చూసుకోవచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ప్రతి ఒక్క విలేజ్ లో పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి తప్పించి ఎలిజిబిలిటీ లేని వాళ్ళని కూడా తీసుకురావడానికి ఏ మాత్రం కూడా కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద పేదల పక్షాన ఉన్నటువంటి పార్టీ. మరి మీరు ఆ, అంటే గతంలో లాగా ఇక్కడ ఏం జరగదు, ఎందుకంటే పని చేసే వాళ్ళకి గుర్తింపు ఉంటది. ఇంకోటి పేదోళ్ళనే గుర్తించే party Congress party, Congress party ప్రభుత్వం. నిజంగా మీరు చూడొచ్చు, గత పది సంవత్సరాల క్రితం మహిళలకి ఎంత చేయూతనిచ్చారు, మహిళల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళారు. మరి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న రాగానే జస్ట్ రెండు రోజులలోనే, రెండే రెండు రోజులలోనే మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో మీకు అందరికీ తెలుసు. ఉచిత బస్సు కానివ్వండి, మహిళలకు ఒకటే కాదు, ఆరోగ్యపరంగా ఈ రోజు చిన్న చిన్న విషయాలకే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అటువంటి ఆరోగ్యశ్రీని రాగానే రెండు రోజులలో ప్రవేశపెట్టినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీదని తెలుసుకోవాలని తెలియజేస్తాం.